మాయారత్నం. పూర్వం రత్నాకరుడనే బాలుడు వాళ్ళ అమ్మా నాన్నతో కలిసి జీవిస్తుండేవాడు. అతను చదువుకుంటూనే ఖాళీ సమయాల్లో రంగురాళ్లు సేకరిస్తుండేవాడు. ఒక సెలవు రోజు ఎప్పట్లానే రాళ్లను వెతకడానికి వెళ్ళాడు. అలా వెళ్తూ వెళ్తూ ఒక అడవి సమీపానికి చేరుకున్నాడు. అప్పటికే వర్షం కురుస్తోంది. అక్కడ పొదల చాటున ఒక అద్భుతమైన రాయి తళతళ్లాడుతూ కనిపించింది. అది ఎరుపు రంగులో మెరుస్తోంది. దాన్ని చేతుల్లోకి తీసుకున్నాడు. వర్షానికి శరీరమంతా వణుకుతోంది. ఆ రత్నాన్ని ఆసక్తిగా పరిశీలిస్తూనే ఈ వర్షం ఆగిపోతే ఎంత బాగుండు అని మనసులో అనుకున్నాడు. వెంటనే వర్షం ఆగిపోయింది. రత్నాకరుడికి ఆశ్చర్యమేసింది. ఈసారి రత్నాన్ని నేల మీద పెట్టి వర్షం మళ్లీ పడాలి అని మనసులో అనుకున్నాడు. కాని ఈసారి వాన పడలేదు. మెరుస్తున్న రత్నాన్ని చేతిలోకి తీసుకుని మళ్లీ ఒకసారి వర్షం పడాలని మనసులో అనుకున్నాడు. అంతే, వెంటనే ఉరుములు మెరుపులతో వర్షం పడ్డం మొదలైంది. నాకు దొరికింది మామూలు రాయి కాదు, మాయారత్నం అని రత్నాకరుడు ఎగిరి గంతేశాడు. ఈ రాయితో ఏదంటే అది సాధించవచ్చు అని మురిసిపోయాడు. వర్షం ఆగిపోవాలని కోరుకున్నాడు. ఆ తర్వాత తనకు పళ్ళు కావాలని కోరాడు. ఇలా ఏది అడిగితే అది జరుగుతుండేసరికి ఆనందంలో మునిగిపోయాడు. దీన్ని అమ్మా నాన్నలకు చూపించి తన సంతోషాన్ని పంచుకోవాలని ఇంటి బాట పట్టాడు. తాను కొంత దూరం వెళ్ళగానే సింహగర్జన వినిపించింది. సింహాన్ని చూడగానే రత్నాకరుడు గజగజ వణికిపోయాడు. ఆ భయంలో ఏమి ఆలోచించాలో తెలియక ఇప్పటికిప్పుడు నేను రాయిని అయిపోతే సింహం బారి నుంచి తప్పించుకోవచ్చు అనుకున్నాడు. అంతే, అలా అనుకున్న మరుక్షణంలోనే బండరాయిలా మారిపోయాడు. ఆ మాయారత్నం అతడి పక్కనే పడిపోయి మెరుస్తోంది. పూర్తిగా బండరాయిలా మారిపోయిన రత్నాకరుడు దాన్ని అందుకోలేకపోయాడు. రాత్రి అయినా ఇంటికి ఎంతసేపటికి రాకపోయేసరికి రత్నాకరుడి అమ్మా నాన్న రాత్రంతా వెతికారు. అయినా రత్నాకరుడు ఎక్కడా కనపడలేదు. తెల్లారాక కూడా ఇంటికి రాకపోయేసరికి ఊరంతా గాలించారు. చుట్టుపక్కల ఊర్లు, అడవులు, బంధువుల ఇళ్లలో వెతికి చూశారు. అప్పటికీ జాడ దొరకలేదు. ఇలా నెల రోజులు గడిచిపోయింది. వాళ్ళ అమ్మ బెంగతో చిక్కిపోయింది. దాంతో వాళ్ళ నాన్న ఆమె మనసు శాంతపరచడానికి, ఆ బాధ నుంచి బయటపడేందుకు షికారుకు తీసుకొచ్చాడు. వాళ్ళ అమ్మ బాధతోనే వెళ్ళింది. అప్పుడు ఆమెకు తన కొడుకు మీదే ఉంది ధ్యాసంతా. వీళ్ళు సరాసరి ఆ బండరాయి ఉన్న ప్రదేశానికి వెళ్ళి కూర్చున్నారు. తినడానికి తెచ్చిన ఆహార పదార్థాలు, పాత్రలను అదే బండరాయి మీద పెట్టారు. అంతలోనే అక్కడ మెరుస్తూ రంగురాయి తండ్రికి కనబడింది. దాన్ని చేతిలోకి తీసుకుని రత్నాకరుడికి ఈ రాళ్లంటే ఎంత ఇష్టమో కదా అని తన భార్యకు ఆ రాయిని ఇచ్చాడు. తను మాట్లాడకుండా ఆ రాయిని బండరాయి మీద పెట్టింది.
ఇప్పుడు మనతో రత్నాకరుడు ఉంటే ఎంత బాగుండేదో కదా అని భర్తతో అంటూ కన్నీళ్లు పెట్టుకుంది. నేను ఇక్కడే ఉన్నానమ్మా, ఏడవకమ్మా అని అరిచాడు. కాని బండరాయిలా మారిపోయి ఉన్నాడు కాబట్టి ఆ శబ్దం బయటికి రాలేదు. ఇప్పుడు తిరిగి మనిషిలా మారితే బావుండు కదా అని మనసులో అనుకున్నాడు. అంతే, క్షణాల్లో రత్నాకరుడు మామూలుగా మారిపోయాడు. తల్లిదండ్రులు ఆనందంతో దగ్గరికి తీసుకుని హత్తుకున్నారు. అసలు విషయం తెలుసుకున్న వారు ఆ మాయారత్నాన్ని చేతిలోకి తీసుకుని వర్షం యథావిధిగా పడాలని, ప్రకృతి తన పని తాను చేసుకుపోవాలని కోరారు. తర్వాత రత్నాన్ని లోయలోకి విసిరేశారు. ఈ మాయారత్నం ఎప్పటికైనా ప్రమాదమే. నువ్వు కురుస్తున్న వర్షాన్ని ఆగిపోమన్నావు. అప్పటి నుంచి వానల్లేవు. రత్నం నీ చేతిలో ఉండి సరిగా వాడలేదు. సింహాన్ని చూసి భయపడి నిన్ను నువ్వు రాయిగా మార్చుకున్నావు. వాడడం సరిగా తెలియనప్పుడు ఈ రత్నంతో ఎప్పటికైనా ముప్పే. మనం మనలా బతకాలంటే ఏ మాయలు మర్మాలు వద్దు అని రత్నాకరుడికి తల్లిదండ్రులు నచ్చచెప్పి ఇంటికి తీసుకువెళ్లారు. కథ సమాప్తం. తాతయ్య కథ నక్క తీర్పు. తాతయ్య మామిడి పళ్ళు తెచ్చాడు. అమ్మ వాటిని కోసి ముక్కలు పిల్లలకు పంచింది. తనకు చిన్న ముక్క వచ్చిందని ఒకరు, టెంక కావాలని మరొకరు, ఇలా పిల్లలు పేచీలు పడసాగారు. ఏమర్రా, మీకు కొంచెం కూడా బుద్ధి లేదే, మీకన్నా ఆ కథలో నీటి పిల్లులు నయం కదరా అన్నాడు తాతయ్య. పిల్లలు మామిడి ముక్కల గొడవ మర్చిపోయి తాతయ్య చుట్టూ చేరి, ఏం కదా తాతయ్య, నీటి పిల్లులు మాకన్నా ఎందుకు నయం తాతయ్య అని ప్రశ్నలు వేశారు. అవతలి వాళ్లకు ఎక్కువ పోయిందని మీరు దిగులు పడ్డారు, అవతలి వాళ్లకు తక్కువ పోతుందేమోనని అవి దిగులు పడ్డాయి. అదే తేడా మీకు వాటికి అన్నాడు తాతయ్య. నీటి పిల్లులు మామిడి పళ్ళు పంచుకున్నాయా తాతయ్య? నువ్వు చెప్పేది అర్థం కావటం లేదు, కథ పూర్తిగా చెప్పు తాతయ్య అని పిల్లలు తాతయ్యను వేధించారు. అయితే గొడవ పెట్టకుండా బుద్ధిగా కూర్చుని వినండి అంటూ తాతయ్య ఆరంభించాడు. టిబెట్టు అని ఒక దేశం ఉంది. ఆ దేశంలో ఒక నది ఉంది. ఆ నది ఒడ్డున రెండు నీటి పిల్లులు నివసించేవి. అవి ఎంతో స్నేహంగా ఉంటూ అవసరమైనప్పుడల్లా ఒకదానికొకటి సహాయం చేసుకుంటూ ఉండేవి. నదిలో చేపలుంటాయి కదా, అవి నీటి పిల్లులకు ముఖ్యమైన ఆహారం. నీటి పిల్లి చేపను ఎలా పడుతుందంటే నదిలోకి దిగి చేపలను వెన్నంటి ఈదుతూ పోయి వాటిని ఒడ్డుకేసి తరుముతుంది. ఒడ్డున పడ్డ చేపను తినేస్తుంది. కానీ చేపలను పట్టుకుని ఇంటికి తీసుకుపోవాలంటే కష్టం. ఎందుచేతనంటే నీటి పిల్లి ఒక చేపను ఒడ్డుకు తరిమి ఇంకో చేప కోసం వెళ్ళేసరికి మొదటి చేప ఎగిరి మళ్ళీ నీటిలోకి దూకి తప్పించుకుపోతుంది. ప్రతి చేప కోసము నీటి పిల్లి ఒడ్డుకెక్కి దాన్ని చంపి తిరిగి నీటిలోకి దిగాలంటే చాలా కష్టం.
ఈ బాధ నీటి పిల్లులకు రెంటికి కలిగింది. అందుచేత అవి ఏం చేశాయంటే రెండూ కలిసి చేపలను పట్టుకుందామనుకున్నాయి. చేపలను ఒడ్డుకు తరమడం ఒక నీటి పిల్లి పని, ఒడ్డున పడ్డ చేపను చంపటం రెండో నీటి పిల్లి పని. ఇలా నీటి పిల్లులు ఒకటి నీటిలోనూ ఒకటి ఒడ్డున పనిచేసి బోలెడన్ని చేపలను పట్టుకోగలిగాయి. ఇక వాటిని రెండు నీటి పిల్లులు పంచుకోవటమే తరాయి. అన్నా, చేపలను రెండు కుప్పలు చెయ్యి అన్నది ఒడ్డున పనిచేసిన నీటి పిల్లి. నీటిలో పనిచేసిన నీటి పిల్లి చేపలను విభజించడానికి సంకోచించింది. తాను పొరపాటున రెండో దానికి తక్కువ భాగం ఇచ్చి అన్యాయం చేస్తానేమోనని దాని భయం. అందుచేత అది రెండో నీటి పిల్లితో, అన్నా నువ్వే పంచు అన్నది. దానికి అదే భయం. రెండు నీటి పిల్లులు ఒకరినొకరు అన్యాయం చేసుకుంటామేమోనన్న భయంతో ఏమీ చెయ్యక చేపలను మధ్య పెట్టుకుని దిగులుగా కూర్చున్నాయి. ఇంతలో అటుగా ముఖరుడనే నక్క వచ్చి చేపలను చూసింది. దానికి పొద్దుటి నుంచి అరణ్యంలో ఎంత వెతికినా ఆహారం దొరకలేదు. ఆకలితో అది నకనకలాడుతోంది. అది తనలో అబ్బో ఎన్ని చేపలో అనుకుని నీటి పిల్లులతో, ఏమర్రా అల్లుళ్ళు అలా విచారంగా ఉన్నారే అన్నది. ఈ చేపలను పట్టాం, కానీ వీటిని పంచుకోవడంలో ఒకరికొకరు అన్యాయం చేస్తామేమోనని భయపడుతున్నాం అన్నాయి నీటి పిల్లులు. మీకీ చేపలను న్యాయంగా నేను పంచనా అన్నది నక్క. నీటి పిల్లులు తమకు వచ్చిన చిక్కు తొలగిపోతుందనుకుని సరేనన్నాయి. నక్క ఒక నీటి పిల్లిని ఇవతలికి తీసుకుపోయి, చేపలను పట్టడంలో నువ్వు నిజానికి చేసిందేమిటి? అంతా రెండో నీటి పిల్లే చేసింది. అది నీటిలోకి వెళ్ళి ప్రవాహానికి తట్టుకుంటూ చేపలను ఒడ్డుకు ఎంతో నేర్పుగా తరిమింది. ఒడ్డున పడ్డ చేపలను చంపటం తప్ప నువ్వేమీ చెయ్యలేదు. న్యాయంగా నీకు రావలసిన వాటా చాలా కొద్ది అన్నది. తర్వాత నక్క రెండో నీటి పిల్లిని ఎడంగా తీసుకుపోయి కష్టమంతా రెండో నీటి పిల్లి పడింది. ఒడ్డున రాళ్ళు రప్పలు, దుబ్బులు గుంటలు, మిట్టలు ఎగుడుదిగుళ్ళు. నువ్వు సునాయాసంగా చేపలను ఒడ్డుకు తరిమితే అవి మళ్ళీ నీటిలోకి దూకే లోపల పరిగెత్తుతూ వచ్చి వాటిని పట్టి చంపి చేపలన్నిటినీ దక్కించింది అన్నది. ఈ మాటలు విని రెండు నీటి పిల్లులు అవమానంతో కుంగిపోయాయి. తర్వాత నక్క చేపలన్నిటికీ తలలు తోకలు కత్తిరించి నీటిలో పనిచేసిన నీటి పిల్లికి తలలు, ఒడ్డున పనిచేసిన నీటి పిల్లికి తోకలు ఇచ్చి మధ్యవర్తిత్వం చేసినందుకు తన ఫీజు కింద చేపల మధ్య భాగాలు పుచ్చుకుని ఇంటికి చక్కా పోయింది. కథ సమాప్తం. కథలు కంచికి, మనం ఇంటికి.